వెల్దుర్తి గ్రామ ప్రజలకు మరియు మండల ప్రజలకు మహాశివరాత్రి సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మన గ్రామంలో ఉన్నటువంటి kranthikiranam channel వారు ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి దానిని పరిష్కార మార్గంగా వారు సూచనలు చేస్తూ అవి సఫలమయ్యేంత వరకు వాళ్ళు వెంటబడి ఆ పనులు సాధిస్తూ ఉన్నారు. వారికి కూడా ఈ యొక్క మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహాశివరాత్రి ఇక్కడ బ్రహ్మగుండ క్షేత్రంలో మొదటి రోజు జాగరణ, దేవుని కళ్యాణం రాత్రి ఉంటుంది. మరో రోజు కార్యక్రమాలు ఉంటాయి. మూడో రోజు రథయాత్ర ఉంటుంది. ఈ మూడు ప్రజలకు, వెల్దుర్తి ప్రజలకు ఇది ఈ పండగ అనేది ఈ తిరునాళ, రెండే తిరునాళ్ళు మనకు. ఒకటి ఎల్లమ్మ తిరునాళ, రెండవది బ్రహ్మగుండం తిరునాళ. అప్పుడే అందరూ బంధుమిత్రులను అందరినీ పిలుచుకొని ఆహ్వానించి వాళ్ళకు బట్టలు పెట్టేవాళ్ళు, వరి బియ్యం పోసేవాళ్ళు. ఈ విధంగా అనేక గ్రామంలో ఇది ఒక ఉత్సవంగా జరుపుకుంటారు. మరి మీరందరూ కూడా సంతోషంగా ఆ కార్యక్రమంలో చేసుకుంటూ ఆ దేవునికి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను.